Common man voice మీ nandam. ఎక్కడి చెత్త అక్కడే. మొత్తం 2 రోజులు రేణిగుంట, తిరుమలకి ముఖద్వారంగా ఉన్న రేణిగుంటలో మొత్తం పంచాయతీ కార్మికులందరూ సమ్మెలోకి వెళ్ళిపోయారు. దాంతో ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మొత్తం కలెక్టర్ గారు ఒక నెల రోజులుగా పెద్ద ఎత్తున మొత్తం చెత్త ఎక్కడికంటే అక్కడ వేయకూడదు, ఇలా చెత్త బండి దగ్గర ఇవ్వండి అని చెప్పి ఒక పక్క నినాదాలు, మైక్లో ప్రచారం జరుగుతుంది. పంచాయతీ కార్మికులేమో పని పెరిగింది, అయితే జీతం పెరగల. దీంతో మొత్తం అడుగుతూ వచ్చారు. ఇప్పటికే చాలాసార్లు అర్జీలు పెట్టారు, వినతులు ఇచ్చారు, అయినా కానీ పంచాయతీ యొక్క అధికార వర్గం పట్టించుకోలేదు. దీంతో ఒక్కసారిగా సమ్మెలోకి వెళ్ళిపోవడం జరిగింది. మామూలుగా రేణిగుంట అంటే మనకు తెలుసు, చాలా తిరుపతి తిరుమలకి ముఖద్వారంగా ఉంటుంది. ఇక్కడ చెత్త ఎప్పటికప్పుడు టన్నుల కొద్దీ పెరగపోతూ వస్తుంది. ఈ పరిస్థితుల్లో ఈరోజు సమ్మెలోకి వెళ్ళిపోవడం అనేది చాలా ఇబ్బంది కలిగించే విషయం, యాత్రికులకి ఇట్లా ప్రజలకి ఇబ్బంది కలిగించే విషయంగా కనబడుతుంది. ఈ పరిస్థితుల్లో వీళ్ళు ఏం అడుగుతున్నారు అని చెప్పి మనం నేరుగా అడిగి తెలుసుకుందాము. ఇక్కడ ఏఐటీసీ ఆధ్వర్యంలో నాయకత్వం ఇక్కడ కూర్చొని పోరాటం చేస్తున్నారు. వాళ్ళు కనీస వేతనం 18,000 ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఆ పంచాయతీ కార్యవర్గం మాత్రం 15,000కే పరిమితం చేసినట్టు కనబడుతుంది.
CM voice Renigunta గ్రామ కార్యదర్శి గారితో మాట్లాడింది. ఆయన ఏం చెప్తున్నారో నేరుగా మాట్లాడదాం.
గత 5-6 సంవత్సరాల్లో వాళ్ళకి పోస్ట్ శాంక్షన్స్ కానీ రెన్యువల్స్ కానీ ఏమి చేయలేదు. నేను వచ్చినాక గత నెల ఫిబ్రవరి నెలలో 20వ తేదీ అర్జీ ఇస్తే 20వ తేదీ ప్రపోజల్ కూడా పంపించాం మన కార్యాలయం నుంచి. అది ప్రస్తుతం ఇచ్చేది 13,000 అయితే 2,000 గ్రామ పంచాయతీ తీర్మానం పెట్టినారు. 2,000 పెంచి 15,000 పంపించినారు. అది వచ్చి ఇంకా 14వ తేదీ 15వ తేదీ 2 రోజులు లీవ్ వస్తుంది కాబట్టి 15, 16
తూకివాకంలో 18,000 ఇస్తున్నారు అనేది ఉంది.
ఉండదు. అది ప్రపోజల్ అయితే సెండ్ అయిపోయింది. అక్కడ వాళ్ళ నుంచి కాగితం వస్తుంది. ఇప్పుడు తూగువాకంలో నిన్న మొన్న వీళ్ళు అక్కడ ఇది ఇస్తున్నారని ప్రపోజల్ పెట్టినారండి. ఆ కాగితం వచ్చిన వెంటనే ఆ కాగితం బేస్ చేసుకొని పాత వాళ్ళు ఎవరు ఉండారో ఆయన ఫైనాన్షియల్ పొజిషన్ చూసుకొని 18,000 ప్రతిపాదన పంపించేదాన్ని గ్రామ పంచాయతీ తీర్మానం చేసి మళ్ళీ ప్రపోజల్ పంపిస్తారు. జిల్లా కలెక్టర్ పంపించి ఇప్పుడు తెచ్చుకోవాలి మనం. ఎంతమందికి ఎలిజిబిలిటీ వస్తుంది 18,000, మన ఆదాయ వనరులు ఏమి ఆవరేజ్ చేసి వాళ్ళు నిర్ణయిస్తారు.
అంటే వాళ్ళకంటే మనది ఆదాయం ఎక్కువ అని.
మనం ఎక్కువ తక్కువ అనేది మనం పంపిస్తాం.
ఆ!
మనం ప్రపోజల్ అయితే పంపిస్తాం.
హ్మ్.
ఫైనల్గా చెక్ చేసి శాంక్షన్ చేసే అథారిటీ జిల్లా కలెక్టర్.
ఓకే.
మనమేం దానికి వ్యతిరేకం కాదు. మనం ప్రపోజల్ అయితే పంపించేదానికి సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు వెంటనే ప్రతిపాదన మాత్రం పంపిస్తారు.
లేదా ఈ 15,000 వస్తుంది, 14 తేదీ 15, 16 వస్తుంది. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఈ మాదిరిగా ఈరోజే ఇచ్చినారు కోరిక.
ఓకే.
18,000 కావాలా, పక్క పంచాయతీలు ఇస్తున్నారు.
ఇంతకుముందు కూడా అడిగారు అంట కదా?
18,000 అడగలేదు, జీతాలు పెంచి ఇవ్వాలని అడిగినారు ఫిబ్రవరిలో అడిగినప్పుడు.
అడిగారు. ఓకే.
దానికోసం 2,000 పెంచింది గ్రామ పంచాయతీ.
ఓకే.
అది పంపించినాము. అది తిరుపతి సారీ చిత్తూరు జిల్లా కలెక్టర్ చేయాలి. అది 14, 15, 16 తేదీ వస్తుంది నెక్స్ట్ వీక్. వచ్చినప్పుడు దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు ఇచ్చిన అర్జీ ప్రతిపాదనని గ్రామ పంచాయతీ తీర్మానం పెట్టి మళ్ళీ పంపించేదానికి సిద్ధంగా ఉన్నాం.
Okay okay, thank you.
ఈ పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితుల్లో ఈ సమ్మెను విరమించేది లేదు, 18,000 ఇవ్వాల్సిందని చెప్పి మొండి పట్టుతో కూర్చున్నట్టు మనకు కనబడుతుంది. ఇక్కడ ఏఐటీసీ జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చున్నారు. ఆయనతో నేరుగా మాట్లాడతాం. ఈయనసేపు ఇక్కడ చర్చించారు, అందరితో కూడా మాట్లాడతాము. చెప్పండి చంద్రశేఖర్ గారు, ఏం మాట్లాడినారు?
పంచాయతీ కార్మికులు గత 35 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. అయితే చాలా తక్కువ వేతనం ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది, 13,000 రూపాయలు. అక్టోబర్లో తీర్మానం, పంచాయతీ రిజర్వేషన్ అక్టోబర్లో తీర్మానం చేశారు 15,000 ఇస్తామని చెప్పి. కానీ ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా 18,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పని పంచాయతీ కార్మికులందరూ కోరుతున్నారు. పక్కన ఉండేటువంటి తూకివాకంలో 18,000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. కాబట్టి తూకివాకం కన్నా ఆదాయం ఏమి తక్కువ కాదు రేణిగుంట పంచాయతీకి. కాబట్టి ఆదాయం ఉండేటువంటి పంచాయతీలో అయినా సరే మా బతుకులు బాగుపడాలి అంటే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మా జీతాలు పెంచాలి, కనీసం 18,000 రూపాయలు ఇమ్మని చెప్పని కోరుతా ఉన్నారు. దానికి పంచాయతీ తీర్మానం చేయాలి అని చెప్పిన అధికారులు దాటవేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా పంచాయతీ కార్మికులకు 18,000 రూపాయల వేతనం ఇవ్వాలి అని చెప్పిన ప్రధానమైనటువంటి డిమాండ్తోనే ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. నిన్నటి నుంచి ఈరోజు ప్రారంభమైంది. ఈరోజు డిఎల్పిఓ గారు వచ్చి చర్చించారు. అయినా డిఎల్పిఓ గారికి చెప్పాం, 15,000 కాదు, మాకు 18,000 రూపాయలు ఇవ్వాలి. దానికి కావాల్సిన విధంగా పంచాయతీ అధికారితో మాట్లాడతారా, లేదంటే జిల్లా కలెక్టర్ గారు అనుమతి తీసుకుంటారా, లేదనుకుంటే ప్రత్యేకమైనటువంటి పంచాయతీ బోర్డు సమావేశాన్ని జరిపి తీర్మానం చేసి వెంటనే అమలు చేయాలి అని చెప్పని ప్రధానమైన డిమాండ్తో ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమం కొనసాగుతా ఉంది.
మామూలుగా సాధారణంగా కూలి పనికి పోయేవాళ్ళు వెళితే కనీసం కూలి రోజువారీ కూలి 600 నుండి 700, 800, 1000 రూపాయల దాకా కూడా తెచ్చుకుంటా ఉన్నారు. అయితే ఇప్పుడు ఎవరు చేయని పని, అసలు ఈ పారిశుద్ధ్య పని అనేది ఎవరంటే వాళ్ళకి రారు. ఈ పనిలో ఉండే వాళ్ళే వాళ్ళు కూడా చాలా కష్టం మీద రకరకాల ఆరోగ్య సమస్యలతో ఈ పని చేస్తూ ఉంటారు. అయితే కనీస వేతనం ఇచ్చే విషయానికి వస్తే మాత్రం వీళ్ళని నెలకి 13,000 రూపాయలు పరిమితం చేయడం అంటే ఎంత దారుణంగా ఉంటుందో కనబడుతుంది. అయితే పంచాయతీ ఆదాయం విషయంలో మాత్రం ఈ జిల్లాలోనే అసలు ఎక్కువ ఆదాయం ఉండే పంచాయతీ మనకు కనబడుతుంది. ఇట పారిశ్రామిక వాడ, ఇట ఎక్కువ విమానాశ్రయం, ఇట రకరకాల చెత్త ఇవన్నీ కూడా ఎక్కువ పేరకపోతుంది. అదేవిధంగా ఆదాయం కూడా దండిగా వస్తుంది. అయితే జీతం విషయంలో చాలా 13,000కు పరిమితం చేయడం అనేది బాధాకరం. కనీస వేతనం 18,000 అడిగితే 15,000 ఇస్తామని చెప్పి చెప్తున్నారంట. అది రేపు నెలంట. అసలు డబ్బులంతా ఏమవుతుంది? వచ్చే ఆదాయం అంతా ఏం చేస్తున్నారు? పంచాయతీ కార్మికులకు కాకపోతే ఇంకెవరికి ఇస్తారు? మంచి ప్రభుత్వం అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. ఈ మంచి ప్రభుత్వం కార్మికుల విషయాన్ని పట్టించుకోకపోతే ఎట్లా అనేది పెద్ద ప్రశ్న మనకు కనబడుతుంది. మన సిఐటిసి మండల నాయకులు ఇక్కడ ఉన్నారు, ఆయన రెండు మాటలు మాట్లాడతారు.
ఈరోజు నిన్న 9వ తేదీ నుంచి ఈరోజు 10వ తేదీ, ఈరోజు కూడా మా ఒక ధర్నా కార్యక్రమం చేయబడుతోంది. ఏదైతే దాదాపు 3 ఏళ్ల ముందు నుంచి కూడా పంచాయతీ కార్మికులకి జీతం పెంచమని చెప్పి మేము అడుగుతూనే ఉన్నాం. ప్రపోజల్ పెట్టమని చెప్పి ప్రపోజల్ పెట్టారు. గత 2 ఏళ్ళు కష్టపడితే మొన్న జనవరి నెలలో ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆ ప్రపోజల్ కూడా ఇంకా ఆమోదం కాలేదు. 15,000 రూపాయలు ఈ మార్చి నెలలో డబ్బు మే నెలలో ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. కానీ అక్కడి నుంచి ఇంకా కూడా ఆర్డర్ రాలేదు. కానీ ఇక్కడ సెక్రటరీ గారు మాత్రము రేపు నెల 15,000 ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కాబట్టి గతంలో ఏమో పంచాయతీ తూకోకం పంచాయతీలో 15,000 జీతం ఇస్తా ఉంటే ఇక్కడ రేణిగుంట పంచాయతీలో 12,000 జీతం ఇస్తా ఉన్నారు. ఇప్పుడు ఆడ 18,000 ఇస్తా ఉంటే మేము 15,000 చేస్తూ ఉంటారు. ఎందుకు ఇంత భాగం? అక్కడ 18, ఇక్కడ 15 అంటే వీళ్ళు ఏం పని చేయలేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి వాళ్ళ ఒక న్యాయమైన డిమాండ్లో 18,000 రూపాయలు సరైన సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. పెరుగుతున్న దాన్ని గుర్తించి ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే 22 నెలలు పిఎఫ్ డబ్బులు వాళ్ళ డబ్బులు జమ చేయాలి. దాదాపు ఒక మనిషికి 1,300 రూపాయలు, 13,000 రూపాయలు జీతం అంటే 1,300 రూపాయలు కట్ అవుతుంది. గవర్నమెంట్ 1,300 వస్తుంది. 2,600 రూపాయలు డబ్బు వాళ్ళ అకౌంట్లో జమ చేయాలి. అలాగా దాదాపు ఇక్కడ 120 మంది కార్మికులు పనిచేస్తున్నారు. దాంట్లో సగం మందికి ఈఎస్ఐ సౌకర్యం కల్పించలేదు, వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వలేదు, వాళ్ళకి యూనిఫామ్లు ఇవ్వలేదు. వీటన్నిటి మీద వాళ్ళ డిమాండ్ మీద గత ప్రభుత్వం కాడి నుంచి ఇక ఈ కూటమి ప్రభుత్వం కూడా మేము కొట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ మాకు సరైన పద్ధతిలో సమాధానం చెప్పడం లేదు. కాబట్టి వెంటనే వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు కూడా మేము దశల వారీగా ధర్నా కార్యక్రమం కొనసాగిస్తామని చెప్పి ఏఐటీసీగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు కార్తిక్, ఏఐటీసీ మండల కార్యదర్శి.
చూశారు కదా ఎంత దారుణంగా ఉంటుంది. వచ్చిన ప్రభుత్వాలంతా స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు దాటిపోయింది. స్వర్ణోత్సవాలు, ఆ జాతర ఈ జాతర దేశమంతా జరుపుకుంటా ఉంటారు. అయితే వీళ్ళ పరిస్థితి మన ప్రధానమంత్రి గారు కూడా సఫాయి వాళ్ళకి కాళ్ళు కడగడం, ఆ మాలలు వేయడం, వాళ్ళు సన్మానించడం చేస్తుంటారు. అయితే వీళ్ళ పరిస్థితి ఇప్పటికీ బాగుపడలేదు. ఈ పరిస్థితిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని వెంటనే వీళ్ళ సమస్యను పరిష్కరించాలి. కనీస వేతనం వాస్తవంగా అయితే 26,000 అని చెప్పేసి జీవో ఉంది, సుప్రీంకోర్టు ఆదేశాలని చెప్తున్నారు. వీళ్ళు అడిగైతే కనా కష్టంగా 18,000. ఆ 18,000 కూడా ఇవ్వకపోతే ఎట్లంటే వెంటనే ఇవ్వాలని చెప్పేసి వీళ్ళందరి తరపున మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తా ఉంది. వెంటనే సమస్యను పరిష్కరించాలి, పిఎఫ్ డబ్బులు కట్టాలి. అదేవిధంగా పక్కన పంచాయతీల్లో తూకివాకం లాగా వీళ్ళకి కనీస వేతనం 18,000 ఇవ్వాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తుంది.